హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మార్నింగ్ నా రొటీన్ ఎలా ఉండిద్ది అనేది ఈ వీడియోలో మీ అందరూ చూసేయండి.
మార్నింగ్ అయితే ముగ్గు అయితే ఇలా సింపుల్గా వేసుకున్నానండి. ముగ్గులో అయితే పసుపు కుంకుమ అయితే వేయలేదు, వేయకూడదు అంటున్నారు. ఇంకా మనీ ప్లాంట్ మొక్కకైతే వాటర్ పోస్తున్నాను. ఈ చల్లదనానికి బాగుంది కదా, మొక్క అయితే చక్కగా పెరిగింది. ఇది డాబా పై దాకా అల్లేయాలన్నదే నా కోరిక అనమాట. చక్కగా పెరిగింది.
ఈరోజు శుక్రవారం కదా, చక్కగా ఇలా పూలతో అలంకరించుకొని అమ్మవారికి గులాబీలు, ఎరుపు పువ్వులు ఇష్టం కదా, గులాబీలతో అమ్మవారిని ఇలా అలంకరించుకొని ఈరోజు ప్రసాదనం అయితే ఇంట్లో ఏం చేయలేదు, బెల్లం పెట్టాను అనమాట నైవేద్యానికి. ఇంక ఇలాగైతే పూజ అయితే చేసుకున్నాను ఈరోజు, చాలా హ్యాపీగా అనిపించింది.
పిల్లల కోసం అయితే టిఫిన్ వేస్తున్నాను. ఈరోజు అయితే దోశ వేద్దామనిపించింది, కారం దోశ వేస్తున్నాను అనమాట. దాంట్లో కాంబినేషన్ అయితే పల్లీ చట్నీ చేద్దామనిపించింది. కాకపోతే రాత్రి మార్కెట్లో పచ్చిమిర్చి టమాటాలు ఎక్కువగా తీసుకొచ్చాడు అనమాట మా బావ. ఇక అందుకని చెప్పాను రోటి పచ్చడి చేయాలనిపించింది. ఇంక అందుకని పల్లీ చట్నీ అయితే చేయదలుచుకోలేదు. ఇంక ఇక్కడైతే పచ్చిమిర్చి తొడాలు తీస్తున్నాను. చట్నీ చేయడానికి కావాల్సిన పచ్చిమిరపకాయలు అయితే పక్కన పెట్టాను, మిగిలి ఉన్నాయి ఉండి ఇవైతే తొడాలు తీసి ఒక డబ్బాలో పెట్టేసి మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెడతాను. మినిమం 10 డేస్ వరకు ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట పచ్చిమిర్చి. ఇక వాటిని అయితే తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇంక ఈలోపు అయితే పచ్చిమిర్చి టమాటాలు టమాటా ముక్కలుగా కట్ చేశాను. కొత్తిమీర చింతపండు అన్నీ చూసుకొని ఫ్రై చేశాను అనమాట. అవి అయితే ఫ్రై అయిపోయినాయి. ఇంక వీటిని అయితే చట్నీ చేయాలి. ఇక రోటి పచ్చడి చేస్తానన్నాను కదండి, మిక్సీలో వేసుకోవడం కన్నా ఇట్లా రోటి పచ్చడి చేసుకుంటే చట్నీ కొద్దిగా లూజ్తనంగాను టేస్టీగా చాలా బాగుండిద్ది. ఇక దానికోసం అని చెప్పని రోలు బండ శుభ్రంగా కడిగి కాసేపు ఆరబెట్టాను. ఇంక ఇప్పుడైతే పచ్చడి అయితే దంచుకుందాము. చట్నీ అయితే చూడండి ఎలా దంచాను. ఇక ఇప్పుడైతే వాటిలోకి జీలకర్ర చిన్నులపాయ రెబ్బలు ఉండి అవి కూడా వేసేసి మెత్తగా దంచాను అనమాట. చట్నీ అయితే చూస్తాకి చాలా టేస్టీగా అనిపించేటట్టుగా ఉంది, బాగుండిద్ది అనమాట రోటి పచ్చడి అయితే. చాలా చట్నీలు రోటి పచ్చడి చేసుకోవడం వల్ల చాలా టేస్టీగా వస్తాయండి. నేను కూడా ఒకసారి ట్రై చేసి చూసాను, నాకు నచ్చింది. అందుకని చెప్పనేసి అని ఎప్పుడైనా ఏమైనా సింపుల్గా చట్నీలు చేయాలంటే ఇట్లా రోటి పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా చట్నీ అయిపోయింది. పిల్లలకైతే దోశ వేసానని చెప్పా కదా, ఈ చట్నీ కూడా వేసి పిల్లలైతే తినేసి వాళ్ళైతే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా నేనైతే మధ్యాహ్నము కూర ఏం చేద్దాం అనుకుంటే ఇంట్లో బీట్రూట్లు ఉండే, ఇక వాటిని అయితే పైన తోలంతా తీసేసి ఇంకా ముక్కలు అయితే కట్ చేస్తాను. ఈ లోపు అయితే అన్నం పెట్టేసా పొయ్యి మీద, అన్నం ఉడికిపోయింది. హాట్ వాటర్ కొద్దిగా పెట్టాను. ఇంకా ముక్కలు అయితే కట్ చేస్తున్నాను అనమాట. చాకుతో కట్ చేయను, నాకు ఆడ కూరగాయల కట్టర్ ఉంది, ఆ కట్టర్ పెట్టి అయితే కట్ చేస్తానండి. ముక్కలు అయితే సన్నగా వస్తాయి. చాకుతో కట్ చేస్తే చాలా టైం పట్టిద్ది. ఈలో పిల్లలైతే ఇంటికి కూడా వచ్చేస్తారు అన్నానికి. ఇక అందుకని కట్టర్ అయితే యూజ్ చేస్తున్నాను. ముక్కలు అయితే చూడండి ఇట్లా మీడియం సైజుగా కట్ చేసి ఉంచాను. ఇంక ఇప్పుడు వీటిని అయితే కట్టర్లో వేసి కట్ చేసుకుందాము. ముక్కలు అయితే సన్నగా వస్తాయి అన్నమాట. ఈ కట్టర్ యూజ్ చేస్తాను దొండకాయలకైనా కానీ, ఇట్లా క్యారెట్, బీట్రూటు, బంగాళదుంప ఇలాంటి వాటికైతే ముక్కలైతే సన్నగా వస్తాయి అన్నమాట. ఇంక అందుకని చెప్పనేసి అని ఇప్పుడైతే బీట్రూట్లు కట్ చేస్తున్నా కదా, సేమ్ ప్రాసెస్ అట్టనే కట్ చేస్తాను మిగతా అన్నిటిని కూడా. ఇంకా బీట్రూటు ఇవన్నీ ముక్కలన్నీ కట్ చేసిన తర్వాత దోశలు తిన్నానని చెప్పా కదా, టీ అయితే స్ట్రాంగ్గా పెట్టుకోవాలనిపించింది. ఇక అందుకని చెప్పనేసి టీ అయితే పెట్టుకుంటున్నాను. అల్లం అయితే దంచి వేసుకుంటానండి దాంట్లోకి, కొద్దిగా గొంతు బాగాలేదు. అదే టీ అనుకో దాంట్లో కొద్దిగా అల్లము యాలకులు వేయడం వల్ల చాలా స్ట్రాంగ్గా ఉండిద్ది, తాగినా కూడా గొంతు కొద్దిగా ఉపశమనంగా అనిపిస్తుంది కదా. ఇక అందుకని చెప్పనేసి అని కాఫీ అయితే తాగకుండా ఈరోజు అయితే టీ అయితే పెట్టుకుంటున్నాను. టీ అయితే అల్లం వేసిన తర్వాత బాగా యాలకులు అయితే లేదండి ఇంట్లో, అల్లం వరకే ఉంది. ఇక దాన్ని అయితే వేసి బాగా మరగనిస్తున్నాను. ఇంకో సైడ్ వచ్చి మీకు ముక్కలు చూపిస్తాను నేను ఎలా కట్ చేసుకున్నాను అన్నది. కట్టర్లో వేయడం వల్ల ఇదిగోండి ముక్కలు అయితే చూడండి ఎంత సన్నగా వచ్చినాయో. ఇక ఈ లోపు అయితే టీ మరిగిపోయినాయి. టీ అయితే ఒక గ్లాసులో పోసుకుంటున్నాను. ఇంకా టీ అయితే తాగాను. ఇంక ఇప్పుడైతే ఫ్రై చేద్దామండి. ముందు బాండి పెట్టుకొని 2 స్పూన్లు ఆయిల్ వేసాను. ఇంకా పోపు దినుసులు, జీలకర్ర, పచ్చిపప్పు, సాయిపప్పు, ఆవాలు, ఎండుమిర్చి వేసి అవి బాగా వేగిన తర్వాత వాటిలో 6-7 చిన్నులపాయ రెబ్బలు మెత్తగా కొద్దిగా మెదిపి దాంట్లో వేసాను. అవి అయితే బాగా వేగాలి. వేగిన తర్వాత దాంట్లో పచ్చిమిర్చి చీలికలు 3 పచ్చిమిర్చి తీసుకున్నాను. వాటికి మధ్యలో ఘాట్లు పెట్టి వేసాను అనమాట. అవి వేగిన తర్వాత దాంట్లో పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకొని వాటిని కూడా ముక్కలుగా కట్ చేసి వాటిని కూడా వేసి వేగనిచ్చాను. అవి వేగిన తర్వాత కరివేపాకు మంచిగా ఫ్రెష్దండి, చెట్టుది అప్పుడే కోసాను అనమాట. ఇక ఆ ఆకు కూడా వేసి బాగా వేగనిచ్చాను. ఈ పోపు అంతా బాగా ఎర్రగా రోస్ట్గా వేగాలి. అది వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న ముక్కలు, బీట్రూట్ ముక్కలు వాటిలో యాడ్ చేస్తున్నాను. ఈ బీట్రూట్ ముక్కలు అయితే కొద్దిగా మగ్గడానికి టైం పట్టిద్ది, అందుకే సన్నగా ఇటు ముక్కలుగా కట్ చేశాను అనమాట, తొందరగా ఉడికిద్ది అని చెప్పని. ఇంకా వాటిని అయితే గంటితో అయితే ఒకసారి మొత్తం కలబెట్టేసి దానిపైన మూత ఒకటి పెట్టినిచ్చి బాగా మగ్గనిస్తాను అనమాట. ఇవి బాగా మగ్గేలోపు స్కూల్ నుంచి పిల్లలు వచ్చే టైం కూడా అయిపోతుంది. ఈరోజు శుక్రవారం కదా, పూజ చేసుకునేటప్పటికి టైం ఓవర్ ఎక్కువగా అయిపోయింది. ఈ కర్రీ అయిపోయేలోపు పిల్లలు వచ్చే టైము లెవెల్ అయిపోయింది అనమాట. పిల్లలు కరెక్ట్గా 12:00కల్లా వచ్చేస్తారండి లంచ్కి. వాళ్ళు వచ్చే టయానికి ఫ్రై అయిపోయిందంటే వాళ్ళకి అన్నం పెట్టేస్తాను. శుక్రవారం శనివారం అయితే ఇట్టానే హడావిడిగా ఉండిద్ది. ఇంట్లో పని అదంతా చేసుకొని పూజ అది చేయాల్సి వచ్చింది కదా. కరెక్ట్గా 12 ఆ టైం కల్లా అయితే వంట పని అయితే పూర్తిగా అయిపోయింది. ముక్కలు అయితే చూడండి ఎలా ఫ్రై అయినాయో. దీంట్లో అయితే పసుపు, ఉప్పు, కారము మూడు యాడ్ చేశాను అనమాట. వీటిలోకి అయితే నేనైతే చికెన్ మసాలా పొడి యాడ్ చేస్తానండి, టేస్ట్ బాగుండిద్ది. క్యారెట్కి అయితే ఏం అవసరం లేదు, కాకపోతే బీట్రూట్ కదా అదొక స్మెల్గా అనిపించిద్ది. ఇంకా అందుకని దాంట్లోకి అయితే నేనైతే చికెన్ మసాలా వేసి కొత్తిమీర వేసాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.